Hello everyone, welcome to my channel Rajahmundry Vijaya. ఇవాల్టి స్పెషల్ వీడియో ఏంటంటే గులాబ్ పువ్వుల్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. సో దానికోసం ఒక మెజర్మెంట్ కప్ అయితే తీసుకోండి ఫస్ట్. దాంతో ఒక కప్పుడు మైదా పిండి, అలాగే ఒక కప్పుడు బియ్యం పిండి, అలాగే ఒక కప్పుడు షుగర్ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నా ఇవన్నీ అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పుడు వాటర్ వేసుకోవాలన్నమాట. సో వాటర్ అనేది చూసుకుని వేసుకోండి, ఎందుకంటే మనం షుగర్ వేసుకున్నాం కాబట్టి అది మెల్ట్ అయితే పలుచగా అయిపోతుంది అన్నమాట. సో నేను చెప్పిన క్వాంటిటీతో వేసుకుంటే కనుక వన్ అండ్ హాఫ్ కప్పుడు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. సో వాటర్ వేసుకున్న తర్వాత ఈ షుగర్ అనేది మొత్తం మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఇలా ఫాస్ట్గా కలుపుకుంటూ ఉంటే షుగర్ అనేది మెల్ట్ అయిపోతుంది. చూసారండి, బ్యాటర్ మనకి ఇలా ప్రిపేర్ అవుతుందన్నమాట. సో ఇలా ప్రిపేర్ అయిన దాన్ని ఇప్పుడు వేరే గిన్నెలోకి వేసుకోవాలి, ఎందుకంటే మనకి గులాబీ పూల మేకర్ దీంట్లో ముంచాలి కాబట్టి అందుకని వేరే గిన్నెలోకి వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ గులాబీ పూలు మేకర్ని కూడా ఆయిల్లో పెట్టుకుని హీట్ చేసుకుని ఇప్పుడు ఈ బ్యాటర్లోకి డిప్ చేసుకోవాలి. ఫుల్గా ముంచేసుకోకండి, సగం కంటే పైగా డిప్ చేసుకుంటే సరిపోతుంది. ఫుల్గా ముంచేసుకున్నాం అనుకోండి మనకి గులాబీ పువ్వులు రావు మాట. సో డైరెక్ట్గా తీసుకొచ్చి ఆయిల్లో పెట్టేసుకోండి. పెట్టుకున్న ఒక ఫైవ్ సెకండ్స్కి గరిటెతో తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఫస్ట్ వేసుకున్న ఒక ఫైవ్ సిక్స్ వరకు కూడా మనం గరిటెతో తీసుకోవాల్సి వస్తుందండి. తర్వాత నుంచి ఈజీగానే వచ్చేస్తాయి అన్నమాట, వాటంతా అవే ఊడిపోతాయి. సో మనం ఇలా తడితే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ కలర్లోకి ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వస్తాయండి, మరి మాడిపోకుండా ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. సో మళ్ళీ దీన్ని వేడి ఆయిల్లోంచి తీసి ఇలా డిప్ చేసుకుని మళ్ళీ ఆయిల్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, మనం ఇలా తడితే ఈజీగా వచ్చేస్తాయి. చూసారండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ మేకర్ అనేది ఆయిల్లో హీట్ అవ్వి ఉండాలన్నమాట. సో అన్నీ కూడా ఇలా ఫ్రై చేసేసుకోండి. తీసుకునేటప్పుడు మెత్తగా ఉంటాయి, తీసుకున్న ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చక్కగా గట్టి పడతాయండి. సో ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు గులాబీ పూలు. చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.